రీసెంట్ గా YSRCP ముఖ్య నేతలు, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీలు రాజమండ్రిలో ఉంటున్న undavalli arun kumar గారి ఇంటికి డైరెక్ట్ గా వెళ్ళి undavalli arun kumar గారితో చాలా సేపటి వరకు చర్చలు చేయడం ఇప్పుడు రాష్ట్రంలో రాజకీయ పరంగా చాలా హాట్ టాపిక్ గా మారింది. YSRCP నేతలు ఇంకెవరినో ఇంకెవరినో కలిస్తే అంత హాట్ టాపిక్ గా మారేది కాదు. కానీ undavalli arun kumar ని కలవడం అంటే కొంచెం ఆలోచించాల్సిన విషయం ఇది. కాంగ్రెస్ మాజీ సీనియర్ నేత undavalli arun kumar గారు కాంగ్రెస్ పార్టీలో చాలా కీలక పదవుల్లో ఉంటూ సిడబ్ల్యూసి పదవుల్లో కూడా ఆయన వర్క్ చేయడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీకి దిశానిర్దేశం చేయడము, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చాలా స్నేహ సంబంధాలు, రాజకీయంగా సలహాలు ఇవ్వడంలోనూ undavalli arun kumar గారి పాత్ర చాలా ఎక్కువగా ఉండేది. అయితే రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి undavalli arun kumar గారు కాంగ్రెస్ పార్టీకి రాజీనా రాజీనామా చేయడము, ఏ పార్టీలోకి వెళ్లకుండా ఆయన ఓన్లీ రాజకీయ విశ్లేష విశ్లేషకులుగా రాజకీయాల్లో ఏదైనా టాపిక్ మీద మాట్లాడాలు, ఎవరేదైనా ఏదైనా తప్పు చేస్తున్నారా, ఏదైనా పార్టీ కుంభకోణాలు ఉంటే ఆ కుంభకోణాల గురించి మాట్లాడాలు, ఇలా ప్రెస్ మీట్లు పెట్టి ఆయన మాట్లాడడం జరిగేది. సో ఆయన ప్రెస్ మీట్ పెడుతున్నారు అంటే తెల్ల ఎంటుకలు వచ్చిన రాజకీయ పండితులు కూడా ఆయన ప్రెస్ మీట్ కంపల్సరీ వాచ్ చేస్తారు. సో అటువంటి రాజకీయ నాలెడ్జ్ కలిగిన వ్యక్తి, విశ్లేషక విశ్లేషక నాలెడ్జ్ కలిగిన వ్యక్తి undavalli arun kumar గారు. సో అటువంటి undavalli arun kumar గారిని ఎన్నడూ లేని విధంగా ప్రత్యేకించి అనంతపురం నుంచి కాంగ్రెస్ మాజీ ఎంపీ అనంతరామరెడ్డి, అలాగే YSRCP మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి గారు, రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ వీళ్ళంతా కలిసి undavalli arun kumar గారి ఇంట్లో చాలాసేపు చర్చించారు. అంటే అది ప్రస్తుతం సిబిఎన్ గారి కూటమి ప్రభుత్వాన్ని చేస్తున్న కుంభకోణాల గురించి కానీ, ఇంకేదైనా సలహాల గురించి కానీ ఏదైనా వెళ్ళారా, లేక undavalli arun kumar గారిని వైఎస్ఆర్సీపీలోకి రండి అని చెప్పి రాజకీయ సలహాదారుడిగా ఉండండి అని చెప్పి దాని గురించి అడగడానికి వెళ్ళారా, లేదా క్యాజువల్ విజిట్ గానే వెళ్ళారా అనేది ఇప్పుడు అటు కూటమి ప్రభుత్వంలోనూ రాజకీయంగా కొంచెం డౌట్స్ అయితే కల్పిస్తున్నాయి. ఎప్పటి నుంచో YSRCP పార్టీలో వెళ్తి ఉండేది. ఆ వెళ్తే ఏంటంటే YSRCP పార్టీకి రాజకీయంగా అనుభవం కలిగిన పండితులంటూ ఎవరూ లేరు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత విజయసాయి రెడ్డి గారు, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి తప్ప రాజకీయంగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, ఎత్తుకు పై ఎత్తు వేసే వాళ్ళు ఎవరు కూడా YSRCP పార్టీలో అంత అనుభవం కలిగిన వ్యక్తులైతే ఎవరూ లేరు.
సో కాంగ్రెస్ పార్టీకి YSrcp పార్టీకి కొంచెం సంబంధాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు chandrababu వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి మరి ఉండవల్లి అరుణ్ కుమార్ గారి పాత్ర YSrcp లో YSrcp పార్టీకి ఒక రాజకీయ సలహాదారుడుగా ఎత్తుకు పై ఎత్తు వేసే విధంగా ఒక రాజకీయంగా ఏదైనా హెల్ప్ చెయ్యాలి, విశ్లేషకులుగా కాకుండా YSrcp పార్టీలో ఉండాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కోరుకుంటున్నారా? గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నడూ కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని పార్టీలోకి రండి, పార్టీకి ఒక పెద్ద హెడ్ గా ఉండండి అని చెప్పి ఎప్పుడైతే ప్రస్తావించిన సందర్భాలు అయితే ఎక్కడా లేదు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు కూటమిగా కలిసిన పార్టీలు బలంగా ఉండటము, సో YSrcp పార్టీకి రాజకీయంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ లో ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు ఇంకా సీనియర్ నాయకులు అవసరం ఎంతైనా ఉంది కాబట్టి సో ఇప్పటి నుంచే YSrcp పార్టీ ఏమైనా పాములు కదులు పాములు కదుపుతున్నాయి అనేది చాలా సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. గతంలో రాజశేఖర రెడ్డి గారికి కేవీపీ రామచంద్రరావు గారు చాలా అన్ని విధాలుగా అటు రాజకీయ పరంగా గాను ఎత్తుకు ఎత్తుకు పై ఎత్తు వేసే విధంగాను ఎలక్షన్స్ లోను అన్ని విధాలుగా రాజశేఖర రెడ్డి గారికి కేవీపీ రామచంద్రరావు గారు అంటూ ఒక హెల్పర్ అనే అతను ఉండేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఇప్పటి వరకు అటువంటి వ్యక్తులు ఎవరు కనబడలేదు. సో అటువంటి వ్యక్తి కోసం YSrcp పార్టీ ఏదైనా హంటింగ్ లో ఉందా? ఆ హంటింగ్ లో ఉంటే first point target Undavalli Arun Kumar గారు ఏమైనా అవుతున్నారా అనేది ఆసక్తికరమైన విషయం. అయితే ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని కలిసింది ఇప్పుడు మనం ప్రస్తావించుకున్న అంశాల మీద గురించేనా, లేక జస్ట్ క్యాజువల్ విజిట్ గానే ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని కలిశారా అనేది ఇంకా బయటకైతే ఆ విషయాలైతే రాలేదు. మరి ముందు ముందు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఎటువైపు మొగ్గుతారనేది will wait and see. Thank you.